నమస్తే. భారత్ లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడు నేను. తెలంగాణ రాష్ట్రానికి ఒక్క మంచి ముచ్చట చెప్తున్నాను. అది మంచి విని అది నవ్వుతారా, అది మంచి చేసుకుంటారా చేసుకోండి. నమస్తే. మనము పాతకాలంలో ఓ స్కూటర్ చూసినాం కదా, ఆ స్కూటర్ ఎంతవరకు పనికొస్తుంది? దాన్ని స్టార్ట్ చేయాలంటే కాళ్ళతో కొట్టి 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 పక్కకు పడేస్తాం. అటువంటి స్కూటీని ఇప్పుడు ఏమన్నా వాడుతున్నామా? తెలంగాణ రాష్ట్రానికి 119 మంది నాయకులు, Congress party, BJP, BJP Congress, Telugu Desam, TRS, ఈ నాయకులంతా కుంటుకుంటూ పడుకుంటూ కనీసం ఫ్లైట్ కూడా ఎక్కని పరిస్థితిలో ఉన్న నాయకులని మీరు ఓటేసి గెలిపిస్తారంటే ఇది ఎంతవరకు మీకు మంచిగా అనిపిస్తుంది? వాళ్ళు ఎక్కడ పడితే ఆడ మీటింగ్ పెడితే మీరు వెళ్తారు. యూత్ కానీ మహిళలు కానీ, మనం అంత బిజీగా ఉన్నాము, అంత ఈ చేస్తున్నాము, మనం ఏం చేయలేకుండా వాళ్ళ వెనకబడి వాళ్ళని నిలబెడుతున్నాము. వాళ్ళు ఏం పని చేస్తారు? ఇప్పుడు అసెంబ్లీ పోతే అక్కడ ఏసీ బాగుంటుంది, ఆ ఏసీలో బాగా నిద్రపోతారు. మంచిగా నిద్రపోయి మనకు వచ్చి వాళ్ళు ఏం చేస్తారు అనేది మన పబ్లిక్ చూపించరు. మీడియా ఎక్కడైనా చూపించింది అసెంబ్లీలో ఏం పని చేస్తారు అనేది? వాళ్ళకంత సీక్రెట్. అక్కడ మీటింగ్ పెట్టి సాయంత్రం కల్లా లోపల పడుకొని ఆ ఛాయ్ తాక్కుంటూ ఆ సమోసాలు తినుకుంటూ సాయంత్రం కల్లా ఏసీ కార్లో వచ్చి వాళ్ళు ఎక్కడ పడుకుంటారో వాళ్ళకి తెలియదు. అటువంటి నాయకుడిని 60, 70, 80, 90 సంవత్సరాల నాయకుడిని మనం ఈ రాష్ట్రానికి నమ్ముతున్నాం. అది నమ్మడం వల్ల, పాత స్కూటర్ వల్ల, తర్వాత ఆ పాత ట్రాక్టర్లు ఉన్నాయి చూసారా, అది స్టార్ట్ కానీ కొట్టి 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 పడేస్తారు చూడు ట్రాక్టర్లు. అటువంటి నాయకుడు నమ్ముతారు. అట్లా కాదు, నేను అనేది ఏంటంటే ఈ రాష్ట్రానికి మంచి బలమైన యూత్ రావాలి, మహిళలు, బలమైన మహిళలు రావాలి. వచ్చి ఈ రాష్ట్రానికి మనము ఏందనేది సత్తా చూపించాలి. అది కూడా ఎవరితో సాధ్యమవుతుంది? భారత్ లేబర్ ప్రజా పార్టీతో సాధ్యమవుతుంది. కనుక మన పార్టీలో చేరండి, చేర్పియండి. మనము దీనికి ఈ రాష్ట్రాన్ని గట్టిగా పునాదిగా నడపడానికి నేను సిద్ధం చేశాను. మీరు సిద్ధమని అని చెప్పేసి మీకు సభాముఖంగా కోరుతున్నాను.